అయితే ఈరోజు కొత్త వీడియో వచ్చినట్లే. ఏం చేస్తున్నారు అన్న NANNAMAATA channel కొత్త సబ్స్క్రైబర్స్కి ఏదో మెజర్మెంట్ తీసుకొని వీడియో తీస్తున్నారు.
మామిడి తోరణాలు కట్టడానికి మొదటగా మనము టైం తోటి ఈ డోర్కి మెజర్మెంట్ తీసుకున్నాము. ఓకే, ఇప్పుడు మనము టైం కూడా తీసుకున్నాము. మన డోర్కి ఎంత కావాలో అంత వీటితోటి తీసుకునేసి మొదటగా మనము ఒక మామిడాకును తీసుకునేసి దీనిని ఈ విధంగా ఈ విధంగా మడిచి లోపలికి కుట్టాలన్నమాట. ఈ విధంగా కుట్టేస్తే ఈ మామిడి తోరణం అనేది చాలా బాగా వస్తుంది. ఈ తోరణాలకి మంచి పెద్ద పెద్ద ఆకులు తీసుకుంటే మన ఇంటికి బాగుంటుంది. ఇది మన చెట్టు నుంచి వేరు చేసిన తర్వాత కూడా దాదాపు పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల సేపు ఫ్రెష్గా ఉంటాయి ఆకులు. అందుకోసం అని చెప్పేసి ఇరవై నాలుగు గంటల సేపు వరకు మనకు ఆక్సిజన్ కూడాను ప్రొడ్యూస్ చేస్తాయి. దీంట్లో ఫోటోసింథసిస్ అనేది చెట్టు నుంచి వేరుపడిన తర్వాత కూడా ఆకుకి తీసుకునే కెపాసిటీ ఉంటుంది మామిడి ఆకులకి.
Green sunlight.
అందుకోసం అని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి మనము ఈ మామిడి ఆకులతోనే తోరణాలు అనేది కడతాము. నిజంగానే మన మామిడి తోరణం అనేది మన తెలుగు సాంప్రదాయంలో చాలా ముఖ్యమైన ఘట్టమనే చెప్పచ్చు. ఎందుకంటే మనకి ఏ శుభకార్యం జరిగినా కూడాను మామిడి తోరణాన్ని ఇంటికి అలంకరిస్తాం. చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఆకుని తీసుకుంటాం. ఆకుని ఇలాగ పెట్టేస్తాం. ఇలాగ పెట్టేసి ఈ ఈ తనని ఇక్కడికి లోపలికి అదిమేస్తాం, అంతే. మామిడి తోరణం రెడీ. మామిడి తోరణం రెడీ. ఇప్పుడు మన ఇంటికి అలంకరిద్దాం రండి. మామిడి తోరణం రెడీ అయింది. చూడండి ఎలా ఉందో. ఇలాగా బాగా గుజ్జుగా కడితే ఆకులన్నీ కూడాను చాలా బాగా కనిపిస్తాయి. నుంచి కూడాను తర్వాత పువ్వులుగా అలంకరిస్తే మన గృహానికి చాలా బాగా వస్తుంది. ఆధ్యాత్మిక శోభతో పాటు పండుగ శోభ కూడాను మనకి ఇంటికి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మామిడి తోరణంతో పాటు మన పూలుగా అలంకరించేసినాం. ఇప్పుడు మనకి ఈ పండుగ శోభ అనేది వచ్చింది. చూడండి ఎంత బాగుందో. చూడండి మామిడి తోరణం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మామిడాకులు కుట్టే వాళ్ళు రాకపోతే మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. Okay, bye bye.